Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా విక్కీ గెస్ట్ హౌస్కి వచ్చి అంతా సర్చ్ చేస్తూ ఉంటారు. మాధురి అండ్ ఇన్స్పెక్టర్ సంధ్య ఇద్దరి కోసం వెతుకుతుంటే అప్పుడే విక్కీ మినిస్టర్ తాయారుకి కాల్ చేసి వాళ్ళిద్దరినీ బయటికి పంపించేసేలా ప్లాన్ చేస్తాడు. మినిస్టర్ తాయారు జేడీకి కాల్ చేస్తుంది. ఏంది జేడీ, నా కొడుకు గెస్ట్ హౌస్లో ఉంటే అక్కడికి వెళ్ళావంట, వాణ్ణి డిస్టర్బ్ చేస్తున్నావంట అని అంటుంది తాయారు. మేడం, మన టీంలో ఒక ఇన్స్పెక్టర్ మిస్ అయ్యారు, ఇన్స్పెక్టర్ సంధ్య, తన కోసమే వెతుక్కుంటూ వచ్చాం అని జేడి కవర్ చేస్తూ ఉంటుంది. చూడు, సెర్చ్ చేయడానికి ఉండాలంటే ముందు సెర్చ్ వారెంట్ కావాలి కదా, నీ దగ్గర సెర్చ్ వారెంట్ ఉందా? లేదు కదా, అది తీసుకొని సెర్చ్ చేసుకో అని కాల్ కట్ చేస్తుంది తాయారు. ఏంటి అమ్మ చెప్పిందా, విన్నారా? పొండి పొండి వెళ్ళి సెర్చ్ వారెంట్ తీసుకురండి అని బయటికి పంపించేస్తాడు మినిస్టర్ కొడుకు విక్కీ. ఇంకలా జగదాత్రి కేదార్ ఇద్దరూ బయటికి వచ్చేస్తారు. ఛ, ఒక్క ప్రూఫ్, ఒకే ఒక్క ప్రూఫ్ కావాలి కేడి, ఉంటే ఇప్పుడే మనం సెర్చ్ వారెంట్ని తీసుకురావచ్చు అని అంటుంది జేడీ. జేడీ, దానికంటే ముందు ఖచ్చితంగా ఆ విక్కీ మినిస్టర్కి ఫోన్ చేసి మరి మనల్ని సెర్చ్ చేయకుండా చేశాడంటే ఏదో తప్పు చేస్తున్నాడని అర్థం. కాబట్టి ఆ ఆధారానికి మనం దగ్గరగానే ఉన్నామని నాకు అనిపిస్తుంది. ఇంకా విక్కీ అయితే మాధురి దగ్గరికి వస్తాడు. వచ్చి హే వెళ్ళిపోయారు కూల్ అని చెప్పి ప్లాస్టర్ తీస్తారు. ఒరే పాపిస్టోడా, నువ్వు పురుగులు పట్టిపోతావురా, రే నేను ప్రెగ్నెంట్నిరా అని అంటుంది మాధురి. ఏంటి ప్రెగ్నెంటా? అయితే ఏంటి, మాకు కావాల్సింది అమ్మాయి, అయినా ఇదంతా ఒక నాటకం అనిపించట్లేదు, నువ్వు తప్పించుకోవడానికి ప్రెగ్నెంట్ అని చెప్తే నేను నమ్మేస్తానా? నేను అస్సలు నమ్మను అని చెప్పి ఇంకలా దగ్గరికి వస్తూ ఉంటాడు విక్కీ. అప్పుడే ఆ రౌడీలు, అన్నా ముందు మనం ఆ కింద అమ్మాయి అనుకున్నాం కదా అని అనేసరికి ఇంకా విక్కీ అయితే ఇన్స్పెక్టర్ సంధ్య దగ్గరికి వెళ్తాడు. ఇంకా తను స్పృహ కోల్పోయి ఉండేసరికి అతి నీచంగా, వెరీ క్రూయల్లీ, చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడనమాట విక్కీ. ఇంకా తన దగ్గర ఉన్న ఒక ఆల్కహాల్ బాటిల్ తీసుకొని అది తన మొహంపై పోస్తూ ఉంటాడు. వెంటనే పాపం ఆ ఇన్స్పెక్టర్ సంధ్య స్పృహలోకి వస్తుంది. ఒరే నన్ను విడిచిపెట్టండిరా, లేకపోతే నీ చావు క్రూరంగా ఉంటుంది, కనీసం ఈ కుక్కలు కూడా నిన్ను చూడవు అని అంటుంది. ఇంకా అలా కావాలని ఇన్స్పెక్టర్ సంధ్య ముందు నీది నువ్వు చూసుకో అని అలా దగ్గరికి రాబోతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే జేడీ కేడి ఇంకా ఆ గెస్ట్ హౌస్ చుట్టూ అంతా వెతుకుతూ ఉంటారనమాట. అప్పుడే ఇంకా వెతుకుతూ ఉంటే బ్లూటూత్ పీస్ ఏదైతే అక్కడ కింద పడిపోయి కనబడుతుంది. ఎప్పుడైతే బ్లూటూత్ అనేది like inspector Sandhya Bluetooth connect చేసి మాట్లాడుతుంది కదా, సో ఆ బ్లూటూత్ అనేది అక్కడ పార్కింగ్ ఏరియాలో కనబడడంతో ఒక్కసారిగా డౌట్ వస్తుంది. ఇంకా వెంటనే జేడీ అండ్ కేడీకి ఖచ్చితంగా లోపలే ఉన్నారు కేడీ, ఈ ఒక్క ప్రూఫ్ చాలు అని చెప్పి ఇంకలా వెనకాల డోర్ నుండి లోపలికి వెళ్తారు జేడీ అండ్ కేడీ. అప్పుడే ఇంకా అలా ఇన్స్పెక్టర్ సంధ్యని దగ్గరగా వెళ్ళి మిస్బిహేవ్ చేయాలనుకుంటా విక్కీని వెనకాల నుండి జుట్టు పట్టుకుంటుంది జేడీ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ ఎవర్రా అది అని అనేసరికి ఇంకా గట్టిగా చెయ్యి పట్టుకొని చెయ్యి మెరితిప్పి జుట్టు పట్టుకొని గోడకి టపా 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 కొట్టిస్తుంది జేడీ. ఇంకా విక్కీకి తల నుండి రక్తం వస్తున్నా సరే కొట్టించి కొట్టించి కొట్టిస్తూనే ఉంటుంది జేడీ. ఇంకా కేడీ పాపం వెంటనే వెళ్ళి తన్ని కాపాడతాడు. సంధ్య are you okay అని అంటాడు. Yes sir, I'm okay, Madhuri అక్కడుంది సార్ అని చెప్పేసరికి ఇంకా కేదార్ వెంటనే మాధురి దగ్గరికి వెళ్తాడు. మాధురిని ఇంకా అలా ఒక రూమ్లో లాక్ చేసేసి ఉంచేసరికి మాధురిని వెంటనే వెళ్ళి కేడి, మాధురి నీకేం కాలేదు కదా అని అంటారు. లేదు సార్ నాకేం కాలేదు అని అంటుంది ఇంకా జేడి కేడీతో మాధురి. ఇంకా వెంటనే ఇన్స్పెక్టర్ రమ్య, కిరణ్ వాళ్ళు కూడా బెటాలియన్ మొత్తం అక్కడికి వచ్చేస్తారు. ఇంకా వెంటనే చెప్తారు, సంధ్య వెంటనే హాస్పిటల్కి వెళ్ళు, రమ్య సంధ్యని మాధురిని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, వీడి పని నేను చెప్తాను కేడి అని అంటుంది జేడి. అర్థమైంది జేడి, రేయ్ రారా అని కాలర్ పట్టుకొని వాడి బెల్ట్తో కొడుతూ తీసుకువెళ్తారనమాట. ఇంకలా జేడి అండ్ కేడి ఇద్దరు వాడిని తీసుకువెళ్ళి దూరంగా ఎవరికి చెప్పకుండా, I mean only J D and K D మాత్రమే వాడిని కారులో తీసుకువెళ్తారు. ఏయ్ మా అమ్మ ఎవరో తెలుసా, మా అమ్మకి ఒక్క ఫోన్ కాల్ చేశానంటే అని అనగానే చెంప మీద కొడుతుంది జగదాత్రి. ఏంట్రా మీ అమ్మ, హా చేయరా చేయరా కాల్ చేయరా, నీ దగ్గర ఫోన్ ఉంటే కదరా కాల్ చేయడానికి, అయినా ఇంకాసేపట్లో మీ అమ్మే నీ దగ్గరకు వస్తుంది అని దూరంగా ఉన్న ఫారెస్ట్ ఏరియాకి తీసుకువెళ్తారు జేడి అండ్ కేడి. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతాడు విక్కీ. పారిపో పారిపోరా పారిపోరా పిచ్చోడా అని ఇంకా వెంటనే అలా చెప్తారు జేడి అండ్ కేడి. ఇంకా పరిగెడుతూ ఉంటాడనమాట విక్కీ. అప్పుడే పరిగెడుతున్న విక్కీని తన చేత్తో జేడి షూట్ చేసేస్తుంది. ఇంకలా గన్లో ఉన్న బుల్లెట్స్ అయితే వీపుకి తగిలేసరికి పడిపోతాడు విక్కీ. ఇంకా వెంటనే విక్కీ ముందుకి వచ్చి ఫుల్ మ్యాగజైన్ని దింపేస్తుంది జేడి. అతి కిరాతకంగా పైకి వెళ్ళిపోతాడు విక్కీ. అలా విక్కీ వార్త విని మినిస్టర్ తాయారు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. జేడీ కేడీ ఏమీ తెలియనట్లు అలా నించుని ఉంటారు. బేటా బేటా నీకు ఈ పరిస్థితి రావడేంది బేటా బేటా అని ఏడుస్తూ ఉంటే జేడీ వైపు చూస్తుంది. సారీ మేడం, మేము ఇలా జరుగుతుందని అనుకోలేదు. కొంతమంది అడవిలో తిరిగే గ్యాంగ్ వచ్చి పారిపోతున్న విక్కీని కాల్చేశారు మేడం అని అంటుంది జేడీ. ఏయ్ జేడీ, దీనంతటికి కారణం నువ్వేనని నాకు తెలుసు పోరి, నువ్వే నా విక్కీని చంపేశావు, కానీ నీ చావు మాత్రం ఎలా ఉంటుందంటే నార్మల్. చూడు, ఇప్పుడు నేను ఒక పోలీస్ ఆఫీసర్గా కాదు, ఒక ఆడపిల్లగా మాట్లాడుతున్నా. కొంచెమైనా నీకు ఆడదానివి అనే ఒక ఆలోచన ఉంటే కొడుకుని ఇలా పెంచుతావా? నీ భర్త ఇలాగే ఉండేవాడు, అవినీతులు చేస్తూ ఎన్నో హత్యలు, క్రూరాలు, నేరాలు చేసిన చరిత్ర నీ భర్తది. అలాంటిది నీ కన్న బిడ్డని కూడా ఆంబోతులా పెంచి రోడ్డు మీద వదిలేశావు. ఇలాంటి ఒక క్రూర మృగాన్ని కన్నందుకు సిగ్గుపడాలి నువ్వు. అయినా తప్పు వీడిది కాదు, నీది. నువ్వు ఒక ఆడదానివని గుర్తించి నీ కొడుకుని సరిగ్గా పెంచితే ఇలాంటివి సమాజంలో జరగవు. పెరిగే వాతావరణం బట్టే ఇలాంటివి ఉంటాయి. గారాబం ఎక్కువైపోయో లేకపోతే ఈ పెరిగిన వాతావరణాలు బట్టో మనిషి మృగంగా మారుతున్నాడు. నీ విషయంలో కూడా అదే జరిగింది. నీ కొడుకు కొడుకు అని సమర్థిస్తూ వాడిని గాలికి వదిలేశావు. ఇప్పుడు ఎవ్వరూ చూడలేనిలా చచ్చాడు, పైకి పోయాడు. చూడు, ఆడవాళ్ళ ఒంటిపై చెయ్యి వేసిన ఆడవాళ్ళని ఇంకొకసారి చులకనగా చూడాలనుకున్నా ఎవ్వడికైనా ఏ జీవికైనా ఎలాంటి గతి పడుతుందో ఈ జేడి చూపించింది. రిజల్ట్ ఇలా ఉంటుంది. ఇంకొకసారి ఏ ఆడపిల్ల జోలికైనా ఎవడైనా వచ్చాడంటే మీరు ఇలాగే రియాక్ట్ అవ్వాలి. వాడి శవాన్ని ఇప్పుడు ఊరూరా ఊరేగించాలి, సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయాలి, వైరల్ చేయాలి. ఇలాంటి చావు మాకు వద్దు అని ఆడపిల్లని చూడ్డానికి కూడా ఎవడైనా భయపడేలా ఉండాలి. బీ స్ట్రాంగ్ అని గట్టిగా చెప్తుంది జేడి. ఇంకా మినిస్టర్ తాయారు, నా పెనిమిటిని చంపుండవు, నా కొడుకును కూడా చంపేశావు, నీ పని చెప్తా చెప్తాను జేడి చెప్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మినిస్టర్ తాయారు. ఇంకా జేడి కేడి అలా విక్కీని ఇన్స్పెక్టర్ అందరూ అందరూ సోషల్ మీడియాలో ఇది వైరల్ చేయండి, విక్కీ ఎలా పోయాడో అందరికీ తెలియాలని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు జేడి అండ్ కేడి. ఇది ఇలా ఉండగా కౌశికి, సుధాకర్ వీళ్ళు ఇంకా న్యూస్ చూస్తూ ఉంటారు. న్యూస్లో ఇంకా అలా ఏసీపీ కు కోడలు మాధురిని కిడ్నాప్ చేశాడని ఇన్స్పెక్టర్ సంధ్యని కిడ్నాప్ చేశాడు మినిస్టర్ కొడుకు విక్కీ. వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తిస్తుంటే జేడీ కేడీ వాడిని అలా ఇంకా చేసేశారని చెప్పి మొత్తం న్యూస్లో వైరల్ అవుతూ వస్తుంది. ఒక్కసారిగా కౌశికి అది విని జేడీ నిజంగా చాలా గ్రేట్, ఇలాంటి వాళ్ళని అలాగే చేయాలి అని అంటుంది. అప్పుడే శ్రీవల్లి వచ్చి మేడం ఈ జేడీ కేడీ ఎవరు అని అడుగుతారు. వీళ్ళు మన సిటీలో ఉన్న దేవతలు దేవుడు. ఎందుకంటే ఎప్పుడైనా చెడు జరిగిందనుకో ఆ చెడుని సంహరించి మంచిని స్థాపించే ఒక గౌరవనీయమైన పోలీస్ వృత్తిలో ఉన్నారు. చాలామంది అనుకుంటారు పోలీస్ అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ లంచాలు తీసుకుంటారు, బ్రైబింగ్ చేస్తారు, మాట మీద నిలబడరు, వాళ్ళు ఎప్పుడూ లైక్ రౌడీలు పొలిటీషియన్స్కి సపోర్ట్గా ఉంటారని. అలా ఉండొచ్చేమో మేబీ, మనకు తెలీదు సొసైటీలో. బట్ వీళ్ళు ఆ వన్ పర్సెంట్ ఉంటారే నీతి నిజాయితీకి కట్టుబాటు, అది అది జేడీ అంటే. J D K D always the real heroes అని అంటుంది కౌశికి. మేడం నిజంగా మీరు ఇలా చెప్తుంటే నాకు వీళ్ళని చూడాలనిపిస్తుంది మేడం అని అంటుంది శ్రీవల్లి. ఇంకా అలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది కౌశికి. తప్పకుండా వాళ్ళని వెళ్ళి మనం కలుద్దాంలే అని అంటుంది కౌశికి. సరే మేడం అని అంటుంది శ్రీవల్లి. ఏంటి కేదార్ని అన్నా అని పిలుస్తున్నావు, మరి నన్ను మాత్రం మేడం ఎందుకు? కేదార్కి నేను అక్కనవుతాను కాబట్టి నువ్వు కూడా నన్ను అక్క అని పిలవచ్చు శ్రీవల్లి అని అంటుంది కౌశికి. అప్పుడే అక్కడికి వచ్చి వింటున్న వైజయంతి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అమ్మి వరసలు కడుపుకోవడం ఎందుకు, అయినా వాడెలాగో అనాదే కదా, ఈ అమ్మిని కూడా వాడు అన్నయ్య అని పిలిపించుకుంటున్నాడు, ఇప్పుడు నువ్వెందుకు అని అనేసరికి పిన్ని భేదాలు మీరు చూస్తారేమో కానీ నేను చూడను కౌశికి ఇంకా అలా చెప్తుందనమాట శ్రీవల్లితో. శ్రీవల్లి నువ్వు నన్ను అక్క అనే పిలవచ్చు అని చెప్పేసరికి పాపం శ్రీవల్లి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా శ్రీవల్లి అలా చూస్తూ ఉంటుంది జగదాత్రి అండ్ కేదార్ వైపు. అప్పుడే ఇంకా సుధాకర్, అమ్మ జగదాత్రి ఇంటికి వచ్చారా, న్యూస్ చూసారా అని అడుగుతారు. హా చూసాం మావయ్య గారు, ఆ విక్కీకి తగిన శాస్తి జరిగింది అని అంటారు. అవునమ్మా వాడికి అలాగే జరగాలి అని ఇంకా అలా వాళ్ళు మాట్లాడుకుంటుంటే యువరాజ్ మాత్రం అయ్యో ఛ ఇప్పుడు ఖచ్చితంగా మీనన్ బాయ్కి ఈ మ్యాటర్ లీక్ అయ్యే ఉంటుంది అని అనుకుంటాడు. ఇంకప్పుడే నిష్కా కూడా అలా చూస్తూ ఉంటుందన్నమాట యువరాజ్ వైపు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వైజయంతి ఎట్లాగైనా ఆ శ్రీవల్లిని మాత్రం బయటికి పంపించేయాలా, ఎందుకంటే ఆ శ్రీవల్లి నా మాట వినదు. ఈ కేదార్ గాడు ఎలాగొకలా సైలెంట్గా ఉంటాడు. ఆ శ్రీవల్లిని చూశాను కదా, శివంగి పిల్లలా ఉంది, అది కూడా ఈ ఇంట్లో ఉంటే ఇంకా నా కొడుకు ఆస్తి వచ్చినట్టే, కాబట్టి ఏదో ఒకటి చేయాలి అని వెంటనే ఇంకా వైజయంతికి ఒక క్రూయల్ ఐడియా వస్తుందన్నమాట. వెంటనే తన రూమ్లోకి వెళ్ళి వైజయంతి తన దగ్గర ఉన్న ఒక నెక్లెస్ని తీసుకుంటుంది. ఏదైతే జగదాత్రి కేదార్ వైజయంతి వాళ్ళకి వాళ్ళ మ్యారేజ్ డేకి గిఫ్ట్గా ఇస్తారు కదా ఒక నెక్లెస్, ఆ నెక్లెస్ని తీసుకుంటుంది వైజయంతి. తీసుకొని ఇంకా శ్రీవల్లి సారీ శ్రీవల్లి ఇంకా అలా తన వర్క్ చేసుకుంటూ కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. శ్రీవల్లిని గమనించే ఇంకా అలా వైజయంతి అయితే శ్రీవల్లి రూమ్కి వెళ్ళి శ్రీవల్లి బెడ్ కింద ఆ నెక్లెస్ని పెడుతుంది. ఇంకేమీ తెలియనట్టు బయటికి వచ్చేస్తుంది. అప్పుడే నిషిక చూసేస్తుంది. ఏంటత్తయ్య గారు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. అమ్మి నువ్వు నాకు ఈ విషయంలో సహాయం చేయాలా, ఆ శ్రీవల్లి చూడ్డానికి జిడ్డులా ఉంది, ఖచ్చితంగా ఉందంటే ఆ కేదార్ వాళ్ళని ఎలా పెంచాల్సి వస్తుందో ఆ శ్రీవల్లిని కూడా అలాగే పెంచాల్సి వస్తుంది, కాబట్టి మనం ఆ శ్రీవల్లిని బయటికి గెంటేసే ప్లాన్ ఒకటి వేశా అని అంటుంది వైజయంతి. అర్థమైంది అత్తయ్య, నాకు సేమ్ ఫీలింగ్, సరే నేను మీకు హెల్ప్ చేస్తాను అని ఒక ప్లాన్ వేసుకుంటారు నిషిక అండ్ వైజయంతి. ఇంకా కాసేపు అయిన తర్వాత కౌశికి అలా ఇంకా వచ్చి లైక్ పేపర్ చదువుతూ ఉంటే, ఇదేంది అమ్మి నిషిక నిషిక నా రవ్వల నెక్లెస్ ఉండాలి, పాపం జగదాత్రి కేదార్ వాళ్ళు కష్టపడి నాకు గిఫ్ట్ ఇచ్చుండారు, ఆ నెక్లెస్ ఎక్కడైనా చూసావా అని అడుగుతుంది. అదేంటత్తయ్యా అది మీ రూమ్లోనే ఉండాలి కదా అని అంటుంది నిషిక. ఇంకా కౌశికి ఏమైంది పిన్ని అని అడుగుతుంది. నా నెక్లెస్ కనిపించట్లేదు కౌశికి అని అంటుంది వైజయంతి. అవునా, ఎక్కడ పడేసుకున్నావో చూడు అని అంటారు సుధాకర్. లేదు బో, ఇల్లంతా వెతికాను ఎక్కడ కనిపించట్లేదు అని అంటుంది వైజయంతి. ఎక్కడ పడిపోయి ఉంటుంది, ఒకసారి నేను కూడా నా రూమ్లో చూస్తాను పిన్ని అని కౌశికి తన రూమ్లో చూస్తూ ఉంటుంది. ఇంకా అలా కౌశికి చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా కౌశికి అంతా డ్రా మొత్తం వెతుకుతుంటే వైజయంతి వస్తుంది. ఏంటమ్మి దొరకలేదా, ఇంకొక రూమే మిగిలిపోయింది ఆ శ్రీవల్లి రూము అని అంటుంది. ఒక్కసారిగా సుధాకర్ వైజయంతి అని అంటారు. ఆ మావయ్య గారు అత్తయ్య దానిలో తప్పేముంది అంటే కేవలం ఆ రూమ్ ఒక్కటే ఉంది అన్నారు, అంతేకాని అవమానించట్లేదు, అలా అయితే జగదాత్రి కేదార్ రూమ్ కూడా వెతికారు కదా అని అంటుంది నిషిక. ఇంకా అలా చూస్తూ ఉంటారు జగదాత్రి కేదార్. ఏంటి జ శ్రీవల్లిని బయటికి పంపించడానికి వీరేదో ప్లాన్ వేసినట్టున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే కరెక్ట్గా వైజయంతి నిషిక ఇద్దరు కలిసి ఇంకా అలా రూమ్కి వస్తూ ఉంటే కౌశికి సుధాకర్ వీళ్ళు కూడా రూమ్కి వస్తారు. పాపం శ్రీవల్లి ఏమైందని అడిగేసరికి ఒక నిమిషం చెప్తామని చెప్పి రూమ్ అంతా వెతికి బెడ్ కింద చూసేసరికి అక్కడ ఆ నెక్లెస్ ఉంటుంది. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. అమ్మా ఇది ఎక్కడ, ఇది ఎలా వచ్చిందో నాకు తెలీదమ్మా అని అంటుంది శ్రీవల్లి. ఒక్కసారిగా శ్రీవల్లి చెంప పగలగొడుతుంది నిషిక. ఎంత ఎంత సైలెంట్గా నటించావే నువ్వు, నగలు దొంగతనం చేస్తావా? మా అత్తయ్య గారు రూమ్కి వచ్చి నెక్లెస్ దొంగతనం చేసి నీ బెడ్ కింద పెట్టుకొని ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడతావా అని అంటుంది నిషిక. అమ్మా నేను దొంగని కాదమ్మా అని అంటారు. నోరు మూసుకో, ఇంత అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా నువ్వు దొంగ కాదంటే ఎట్లా? బో చూసావా, కొంతమంది మన దగ్గరికి రావాలని కావాలని నాటకాలు వేస్తారు. ఇప్పుడు చూసావా తన నిజస్వరూపం ఎలా బయటపడిందో, ఈ పిల్ల పెద్ద దొంగ అని అంటుంది వైజయంతి. అమ్మా నన్ను దొంగ అనద్దు అని గట్టిగా అంటుంది శ్రీవల్లి. పౌరుషం ఒకటి మళ్ళీ, నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండకూడదు, పో బయటికి అని చెప్పి ఇంక అంటుంటే, పిన్ని మీరు చేస్తుంది తప్పు, తనకి కానీ మాట్లాడే అవకాశం ఇవ్వండి, తనే చేసిందని ఎలా అంటారంటే మరెవరు చేస్తారమ్మి, ఎవరు చేస్తారు, నేనా, నిషీనా, లేకపోతే జగదాత్రి కేదారా, ఇంకెవరు చేస్తారు ఇలా? వచ్చిన ఈ కొత్త అమ్మాయే కదా, ఈ విషయంలో నన్నే ఏమి మీరు అనొద్దు అని అంటుంటే జగదాత్రి కేదార్ లేదు ఇదేదో పక్కా ప్లాన్తో జరిగినట్టు అనిపిస్తుంది, తను అలాంటిది కాదత్తయ్య గారు అని అంటారు. నువ్వు ఊరుకో, నీకు ఈ విషయంలో మాట్లాడే హక్కే లేదు జగదాత్రి అని ఇంకలా వైజయంతి శ్రీవల్లిని బయటికి గెంటేస్తూ ఉంటే కరెక్ట్గా బ్యాగ్ విసిరేస్తుంది నిషిక. ఆ బ్యాగులో నుండి శ్రీవల్లి వాళ్ళమ్మ సుహాసిని ఫోటో బయటపడుతుంది. ఒక్కసారిగా సుధాకర్ ఆ సుహాసిని ఫోటో చూస్తారు. చూసి వెంటనే చేతిలోకి తీసుకొని సుహాసిని అని అలా సుహాసిని ఫోటో చూస్తూ ఉంటే పాపం శ్రీవల్లి చూస్తూ ఉంటుంది. మీరు అని అంటుంది. ఈ ఈ ఫోటోలో ఉన్నామా నీకు అని అడుగుతాడు కేదార్. తను మా అమ్మ అని అంటుంది శ్రీవల్లి. ఒక్కసారిగా వైజయంతి, నిషిక, జగదాత్రి, కేదార్, కౌశికి అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట. అప్పుడే ఏంటి నిజమా అని అంటారు సుధాకర్. పాపం కేదార్ అలా హక్ చేసుకొని శ్రీవల్లిని, నువ్వు నన్ను అన్న అన్న అంటుంటే నాకు ఏదో తెలియని ఒక ఆనందం, ఎందుకు అనుకున్నాను, ఎందుకంటే మనది రక్త సంబంధం కాబట్టి. అమ్మ శ్రీవల్లి, నేను కూడా సుహాసిని గారి కొడుకునే అని అంటాడు కేదార్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీవల్లి. ఇంకా సుధాకర్ కూడా అలా పాపం శ్రీవల్లి ప్రేమగా చూస్తూ, మీరు నిజంగా ఏదో అనుకున్నాను, ఒక సాక్ష్యం దొరికింది కాబట్టి ఎలా అయినా ఇప్పుడు నేను నా కూతురు శ్రీవల్లిని అందరి ముందు నా వారసురాలని యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి ఇంకా సుధాకర్ అనుకుంటుంటే, ఛ నా గొయ్య నేనే తవ్వుకున్నట్టు అయిపోయింది అని వైజయంతి ఏమీ మాట్లాడలేక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జగదాత్రి, కేదార్, శ్రీవల్లి మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.